Welcome back to our channel. IPL two thousand twenty five మరోసారి వైభవ్ విధ్వంసం. ఈసారి కేవలం పదిహేను బంతుల్లోనే. పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశీ తన మెరుపు బ్యాటింగ్తో ఐపీఎల్ని కుదిపేస్తున్నాడు. తాజాగా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో కేవలం పద్నాలుగు బంతుల్లోనే నలభై పరుగులు చేసి అలరించాడు. ఇంతకు ముందు ముప్పై ఐదు బంతుల్లోనే సెంచరీ చేసి చరిత్ర సృష్టించాడు వైభవ్. యశస్వి జైస్వాల్ అద్భుత ఇన్నింగ్స్తో పంజాబ్ బౌలర్లను ఓ ఆట ఆడుకున్నాడు. కేవలం పద్నాలుగేళ్లకే ఐపీఎల్లో ఆడుతూ యావత్ ప్రపంచాన్ని విస్మయానికి గురి చేసిన వైభవ్ సూర్యవంశీ ఐపీఎల్ రీస్టార్ట్లో కూడా అదరగొడుతున్నాడు. ఐపీఎల్ వాయిదా కంటే ముందు కేవలం ముప్పై ఐదు బంతుల్లో సెంచరీతో చరిత్ర సృష్టించిన ఈ కుర్రాడు ఇప్పుడు పంజాబ్ కింగ్స్తో జరుగుతున్న మ్యాచ్లో రఫాడించాడు. కేవలం పద్నాలుగు బంతుల్లోనే నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్లతో నలభై పరుగులు చేసి అంతే వేగంగా ఆడే క్రమంలో హర్ప్రీత్ బ్రార్ బౌలింగ్లో బార్ట్లెట్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. వైభవ్ ఉన్నంతసేపు మాత్రం జైపూర్ స్టేడియం దడదడలాడింది. వైభవ్తో పాటు మరో ఓపెనర్ యశస్వి జైస్వాల్ సైతం మెరుపు బ్యాటింగ్తో పంజాబ్ బౌలర్లను వణికించాడు. ఇద్దరూ కలిసి పంజాబ్ బౌలర్లను ఊచకోత కోశారు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే, ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన పంజాబ్ కింగ్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల పంతొమ్మిది పరుగులు భారీ స్కోర్ చేసింది. నేహాల్ వధేరా ముప్పై ఏడు బంతుల్లో డెబ్బై, శశాంక్ సింగ్ ముప్పై బంతుల్లో యాభై తొమ్మిది, చివర్లో అజ్మతుల్లా తొమ్మిది బంతుల్లో ఇరవై ఒక పరుగులు చేయడంతో పంజాబ్కు భారీ స్కోరు దక్కింది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ ముప్పై రన్స్ చేసినప్పటికీ ఇరవై ఐదు బంతులు తీసుకొచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you, bye bye.